అనంతపురం నగరంలో నిన్నటి దినం టీడీపీ మైనారిటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా మరియు రాష్ట్ర వ్యాప్తంగా మైనారిటీలందరూ టీడీపీ పక్షానే ఉన్నారంటూ వారు ప్రత్యేకంగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లిం మైనారిటీ నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా అందుకు తీవ్ర స్థాయిలో అనంతపురం మైనారిటీ నేతలు నేడు ఖండించిన పరిస్థితి. ఆయన అడిగి ఆ ముస్లిం మైనారిటీలు ఎవరు పక్షాన ఉన్నారు అనే దానిపై మనతో పాటు మాట్లాడేందుకు వక్ఫ్ బోర్డు జిల్లా చైర్మన్ కాగజ్ గారు రిజ్వాన్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి. మైనార్టీలు టీడీపీ పక్షాన ఉన్నారు అని అని చెప్పి ఏ విధంగా వాళ్ళు తీసుకుంటున్నారో మాకైతే అర్థం కాల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మైనార్టీలు గతంలో రాజశేఖర రెడ్డి గారితో వాళ్ళ కుటుంబంతో ఉన్నారు. ఈవేళ ఎప్పుడన్నా కానీ మరి రాజశేఖర రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే, మరి అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంటు, ఆరోగ్యశ్రీ ఎన్నో పథకాలు ముస్లిం మైనార్టీలకి కేటాయించినప్పుడు ఒక నమ్మకంతో మా నాన్న రెండు అడుగులు వేస్తే నేను అందరి కోసం, ప్రజల కోసం, అదే ఎస్పెషల్ ముస్లింల కోసం నాలుగు అడుగులు ముందుకేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్కి ముందే చెప్పారు. అందులో భాగంగా ఈవేళ ముస్లిం మైనార్టీలు మొత్తము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారని చెప్పి చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఏముంది? మరి అందులో వాళ్ళు ఏం చేసినారు? రాష్ట్రంలో గతంలో మైనార్టీ మంత్రిగా ఒక ముస్లిం నాన్ ముస్లింని ఇచ్చి పల్లె రఘునాథ్ రెడ్డి గారికి ఇచ్చి ఏ విధంగా న్యాయం జరుగుతుంది? ముస్లిం సమస్యలు ఆల్మోస్ట్ ఆల్ గ్రౌండ్ లెవెల్లో వెళ్తే మసీదులు, దర్గాలు అవి ఇవి ఆల్మోస్ట్ ముస్లింలకే అర్థమవుతాయి. ఇప్పుడు మీరు చూసుకుంటే ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథే అంత కరుడు కట్టిన హిందూ అదే ఒక ముస్లింని తీసుకొని వచ్చి మైనార్టీ మంత్రి పదవి ఇచ్చాడు. మరి ఈయన్ని ఏ ఏ కోణంలో చూడాలా చంద్రబాబు నాయుడు గారిని? ఆయన గతంలో మైనార్టీ మంత్రిగా నీ పల్లె రఘునాథ్ రెడ్డి గారికి ఇచ్చారు. అందుకోసం ఏదన్నా న్యాయం జరుగుతుందని అంటే ఎప్పుడే కానీ రాష్ట్ర చరిత్రలో deputy C M, chief minister Muslim మైనార్టీలు కాలా. ఒక బీసీని, ఒక ఎస్సీని, ఒక ఎస్టీని, ఒక మైనార్టీని నలుగురు ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి తర్వాత ఉప ముఖ్యమంత్రే ఆ పదవి కట్టబట్టి మాకు గౌరవము ఇచ్చిన ఘనత ఏదన్నా ఉందనంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఇంత జరుగుతుంటే కానీ మళ్ళీ ముస్లిం మైనార్టీలు వాళ్ళు ఏమి ఏనోని పక్షాన ఉంటారా, అన్నీ ఇచ్చినోని పక్షాన ఉంటారా? మీరే ఆలోచన చేసుకోండి.
వాళ్ళు ముఖ్యంగా టీడీపీ మైనారిటీ నాయకులు ఏమంటున్నారంటే, వైసీపీ ప్రభుత్వం పదవులు ఇచ్చిందే కానీ వాళ్ళు సీట్లకే పరిమితమయ్యారు, వాళ్ళకి ఎటువంటి సదుపాయాలు కానీ ఎటువంటి అవకాశాలు కానీ కల్పించలేదని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు.
వాళ్ళు మాట్లాడుకోవడానికి ఏమన్నా మాట్లాడతారు.
ఎందుకు జరగడం లేదు? ఇవాళ ఏమి ఇప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఫయాజ్ గారు ఉన్నారు, ఆయన ఆయనకేం అధికారం లేదా? ఆయన ఆయన ఆడ ఛాంబర్ లేదా? ఆయన కూర్చోవడం లేదా? కూర్చొని ఏం మాట్లాడటం లేదా? అన్నీ జరుగుతున్నాయి. ప్రతి ఒక్కటి ఇప్పుడు మేయర్ గారు ఉన్నారు, మేయరు అనంతపురం నగరంకి మేయరు మన అనంత వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలతో జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం మైనార్టీకి మేయర్ ఇచ్చినారు. మేయర్ అంటే ఇంకా క్యాబినెట్ హోదా. ఇంకా ఎప్పుడైనా గతంలో ఎప్పుడైనా కానీ ముస్లిం మైనార్టీ అయినాడా? లేదు కదా. ఇప్పుడు మేయర్ అయిన తర్వాత కాలేదు. అటువంటి ఉన్నతమైన పదవులు ఇక్కడి వరకే నేను మాట్లాడతా. మరి రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే దరిదాపు మైనార్టీలకు సంబంధించిన కార్పొరేషన్సే కాకుండా జనరల్ కార్పొరేషన్స్ కానీ ముస్లిం మైనార్టీలకు మహిళలకు కానీ స్టేట్ కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు వాళ్ళ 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 డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళ వాళ్ళ నిర్ణయాధికారాలు వాళ్ళు ఉంటాయి. ఏం లేవనంటే అంటే లేవనంటే అన్నీ వీళ్ళకి చూపించి చేయాలా? అదో పా సంతకం పెడతాను చూస్తావా అని ఏం మాట్లాడటానికి ఒక అర్థం ఉండాలా?
రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం మైనార్టీ నేతలందరూ ఖచ్చితంగా వైసీపీ పక్షాన ఉన్నారని టీడీపీ నేతల ఆరోపణలను వేస్ట్ అని చెప్పి తెలియజేసిన పరిస్థితి. అనంతపురం నగరంలో ఉన్న మన వక్ఫ్ బోర్డు చైర్మన్ గారు మైనార్టీలందరూ వైసీపీ పక్షాన ఉన్నారని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అందరూ ఖచ్చితంగా తమ వెంట ఉన్నారని తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఆయన మరో విషయాన్ని చెప్పదలుచుకున్నారు. చెప్పండి.
ఖచ్చితంగా మీరు స్టాటిస్టిక్స్ తీసుకుంటే గతంలో మీరు ముస్లిం మైనార్టీలకు ఎన్ని ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినారు, ఈసారి ఎన్ని ఇవ్వ ఇవ్వబోతున్నారు? మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, గతంలో ఇచ్చిన ఎమ్మెల్యే సీట్ల కంటే ఈసారి ముస్లిం మైనార్టీలకి ఎమ్మెల్యే సీట్లు పెంచుతాం, ఇవ్వబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఒక ఎంపీ సీట్ కానీ ఇవ్వబోతున్నాడు. మీకు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మీ పార్టీలో తీసుకుంటండి, ముస్లిం మైనార్టీలకు ఎన్ని ఇస్తారో చూద్దాం, ఆలోచన చేయాలి. అందుకే ఎప్పుడైతే ముస్లిం మైనార్టీలు వైసీపీ పక్షాన ఉన్నారని చెప్పడానికి ఇదే నిదర్శనం. ముస్లిం మైనార్టీలకు ఏదన్నా సామాజికంగా ఆర్థికంగా కానీ ముందుకు నడిపించగల ఏదన్నా ఓ పార్టీ ఉందనంటే, నాయకుడు ఉన్నాడంటే అది వై వైఎస్ఆర్సీపీ పార్టీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నాను.
గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం ముస్లిం మైనార్టీ నేతలకు ఖచ్చితంగా ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు ఎక్కువగా కేటాయిస్తారని, గతంలో ఏనాడు ఎక్కడా కూడా ఇలాంటి పదవులు ఇవ్వలేదని, కేవలం జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతే మైనార్టీలకు సంపూర్ణ న్యాయం జరిగిందని చెప్పి కాగజ్ గారు రిజ్వాన్ గారు తెలియజేసిన పరిస్థితి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మైనార్టీలందరూ తమ పక్షాన ఉన్నారని తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, హిట్ టీవీ.